North Korea నుండి Escape అవ్వడం నియర్లీ ఇంపాసిబుల్. కానీ ఈ మనిషి రెండుసార్లు చేశాడు. అది కూడా కేవలం Music మీద ఉన్న ప్రేమతోనే. ఇతనే Kim Cheol-woong. పుట్టుకతోనే ప్రివిలేజ్ ఉన్న ఫ్యామిలీలో పుట్టిన ఒక పియానో ప్రాడిజీ. ఇతను రెజీమ్ కోసం ప్లే చేసేవాడు. నార్త్ కొరియాలోని టాప్ Music స్కూల్కి వెళ్ళాడు. ఇంకా పియానోని స్టడీ చేయడానికి మాస్కో కూడా పంపబడ్డాడు. కానీ అక్కడే అంతా మారిపోయింది. రష్యాలో అంతకుముందు ఎప్పుడు వినని సాంగ్స్ తను విన్నాడు. ఆ సాంగ్స్ నిండా ఇమోషన్స్, జాయ్ మరియు ఫ్రీడమ్ ఉన్నాయి. సో తను తిరిగి ప్యాంగ్యాంగ్ వచ్చినప్పుడు తనకు నచ్చిన అమ్మాయి కోసం రిచర్డ్ క్లేడర్మన్ కంపోజ్ చేసిన ఒక లవ్ సాంగ్ని ప్లే చేశాడు. మరుసటి రోజే తనని ఇంటరాగేట్ చేసి వెస్టర్న్ ఐడియాలజీని ఫాలో అవుతున్నాడని నిందించారు. Traitor అని ముద్ర వేశారు. కిమ్కి తను ఏదో ఒకటి చూజ్ చేసుకోవాలని అర్థమైంది. అక్కడే ఉండి సైలెంట్గా భరించడమా లేక పారిపోవడమా? సో ఒక ఫ్రీజింగ్ నైట్న బట్టలు, Music షీట్స్ మరియు వాళ్ల అమ్మ దాచుకున్న రెండు వేలని దొంగలించి ఒక స్మాల్ బ్యాగ్లో ప్యాక్ చేసుకున్నాడు. తర్వాత బార్డర్ వైపు వెళ్లి గడ్డకట్టిన టుమెన్ రివర్ని దాటి చైనాలోకి వెళ్ళాడు. ఫైనల్గా తను ఫ్రీ అయ్యాననుకున్నాడు. కాని అదంతా తన భ్రమ. ఎందుకంటే చైనాలో అతను ఇల్లీగల్. చిన్న చిన్న ఆడ్ జాబ్స్ చేశాడు, ఫ్లోర్ మీద పడుకున్నాడు మరియు సీక్రెట్గా పియానో వాయించాడు. తర్వాత ఒక ఫేక్ పాస్పోర్ట్ని యూజ్ చేసి సౌత్ కొరియాకి Escape అవ్వడానికి ట్రై చేశాడు. కానీ దొరికిపోయి ప్రిజన్లో పడ్డాడు. తనని తిరిగి వెనక్కి పంపించేయడానికి అంతా రెడీ అయ్యింది. కానీ అప్పుడే ఒక అన్ఎక్స్పెక్టెడ్ విషయం జరిగింది.